Welcome to Mega nine T V. N T R జిల్లా తిరువూరులో నిరుద్యోగులు అన్ని రకాల పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేందుకు వీలుగా M L A Kolikapudi Srinivasarao Doctor B R Ambedkar Study Circle ప్రారంభించి వారికి ఉచిత కోచింగ్ అందిస్తున్నారు. తాను చదువుకునే రోజుల్లో పడిన కష్టాల్ని మరే విద్యార్థి పడకూడదని భావించి కొలికపూడి ఈ కోచింగ్ సెంటర్ ను తాజాగా ప్రారంభించారు. ఆర్థిక భారం పేదవారికి చదువులకు ఆటంకం కాకూడదని నమ్మి కొలికపూడి చదువు పూర్తయిన నిరుద్యోగులు తమ లక్ష్యాలను చేరుకునేందుకు ఇలా కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయించారు. తద్వారా ఎందరో నిరుద్యోగులకు భరోసా కల్పిస్తున్నారు. వారికి కోచింగ్ ఇచ్చి ఇక్కడి నుంచే ప్రభుత్వ కొలువులు సాధించేలా పేరు మోసిన ఫ్యాకల్టీతో దీన్ని నిర్వర్తిస్తున్నారు.
ఆ పివి నరసింహరావు ఆటోబయోగ్రఫీ the king tiger. ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ సెవెంటీ త్రీలో ముఖ్యమంత్రి రాష్ట్రపతి పాలన విధించినప్పుడు ముఖ్యమంత్రి ఎవరంటే పివి నరసింహారావు. రెండు వేల ఇరవై నాలుగులో పివి నరసింహారావు.
నా పేరు విజయరాణి, మాది తెల్లదెర తెల్లదేవరపల్లి గ్రామం, విస్సన్నపేట మండలం. నేను ఇక్కడ Ambedkar coaching centre, free coaching centre Kolikapudi Srinivasarao గారు ఎమ్మెల్యే సార్ పెట్టినందుకు వచ్చాను. నేను S A biology, D S C S A biology నాది. ఇక్కడ వచ్చిన తర్వాత నేను చూసిందంటే మంచి మంచి ఫ్యాకల్టీతో చెప్పిస్తున్నారు. జీకే కరెంట్ అఫైర్స్ వచ్చేసి మధు సార్ చాలా బాగా చెప్తున్నారు. ఈ సార్లు ఎలా చెప్తున్నారో ఏంటో అనేది సారు రాంబాబు సారు, మళ్ళీ మన ఎమ్మెల్యే గారు కూడా ప్రతి క్షణం కూడా వాట్సాప్లో కాంటాక్ట్లో ఉండి ఎలా జరుగుతుంది ఏంటని ఎప్పటికప్పుడు రిపోర్ట్ మా నుంచి ఏదైనా ఏదైనా క్లాస్ తరఫున ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెప్పండి అమ్మా, ఎలా జరుగుతుంది ఏంటని చెప్పడం జరుగుతుంది. ఎస్ఏ ఎస్ఏ బయాలజీ క్లాసులు త్వరలోనే స్టార్ట్ అవుతాయి అని కూడా సార్ చెప్పారు.
పెద్దవరం, కానీ ప్రజెంట్ మేము హైదరాబాద్లో ఉంటున్నాం. ఫ్రీ కోచింగ్ అని తెలియగానే మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. మాకు అది కూడా రాంబాబు సార్ ఫోన్ చేసి అమ్మ ఫ్రీ కోచింగ్ రా అని మమ్మల్ని మాకు సలహా ఇచ్చారు. ఇలాంటి ఫ్రీ కోచింగ్ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సార్కి మేము ఎంతో రుణపడి ఉంటాము. మాకు ఇక్కడికి మంచి మంచి ఫ్యాకల్టీని కూడా పంపించారు. మా డిస్టిక్ కాకపోయినా శ్రీకాకుళం నుండి కూడా వచ్చి మాకు మ్యాథ్స్ కూడా మంచిగా చెప్తున్నారు. జీకే సార్ కరెంట్ అఫైర్స్ అన్ని సబ్జెక్టులు కూడా మాకు మంచిగా అందించారు. ఇలాంటి అవకాశాన్ని మాకు ఎంతో కల్పించినందుకు కొలికపూడి సార్కి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధముగా కొలికపూడి సార్ గారు మాకు వచ్చి క్లాసెస్ కూడా మంచిగా చెప్పారు. మాలాంటి నిరుపేదలకు అండగా ఉన్న కొలికపూడి సార్కి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. మా ఊరు ఖమ్మంపాడు. మా పేరు పాలసాని జమునమ్మ. నాది టీడీసీ కంప్లీట్ అయిందండి తిరువూరు సత్య కాలేజీలో. నేను డిఎస్సికి కోచింగ్కి వెళ్ళాలని నాకు ఎప్పటి నుంచో చాలా ఆశ. కానీ చాలా దూరంగా కోచింగ్ సెంటర్లు ఉండడంతో నేను ఎక్కడికి వెళ్ళలేకపోయేదాన్ని. మా ఎమ్మెల్యే గారు ఉచిత కోచింగ్ సెంటర్తో పెట్టడం, నన్ను ప్రోత్సహించడం, మాలాంటి వాళ్ళని అందరినీ తీర్చిదిద్దాలని ఆ సార్ ఆశయంతో నన్ను బాగా ప్రోత్సహించారండి. నన్ను ప్రోత్సహించి నీకు ఏమీ భయం లేదు, మంచిగా వచ్చి చదువుకొని జాబ్ సంపాదించాలని నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారండి. మా నాన్నగారు రోజు నన్ను మార్నింగ్ తీసుకొచ్చి ఈవినింగ్ తీసుకెళ్తారు. నాకు ఇక్కడ ఫ్రెండ్స్ కూడా సహకారం బాగుందండి. ఫ్యాకల్టీ మంచి ఫ్యాకల్టీ, నాకు అర్థం బాగా అర్థమవుతున్నాయండి. విని నేను గుర్తుంచుకోగలుగుతున్నాను. నేను మంచి మార్కులతో డిఎస్సి క్వాలిఫై అవుతున్నా అవుతానని ఆశ ప్రయత్నిస్తానండి.
నా పేరు స్టాలిన్. నేను నెమలి గ్రామం, గంపలగూడెం మండలం వచ్చాను. గంపలగూడెం మండలం నుంచి వచ్చాను. మన ఎమ్మెల్యే కొల్లు శ్రీనివాసరావు గారు, Kolikapudi Srinivasa Rao గారు పెట్టినటువంటి ఫ్రీ ఉచిత కోచింగ్ ఉచిత కోచింగ్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా స్టేట్ ఫేమ్ తీసుకొచ్చి అంత ఆర్థిక ఖర్చుతో కూడుకున్నటువంటి తీసుకొచ్చి ఇక్కడ ఈ విధమైన కోచింగ్ ఇవ్వడం వల్ల పేద విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఇంత దూరం నుంచి కూడా వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు. గతంలో మేము ఇక్కడ నుంచి కోచింగ్ తీసుకోవాలంటే దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి. ఇప్పుడు అదంతా కూడా ఫ్రీ కోచింగ్ ద్వారా, ఎమ్మెల్యే గారు పెట్టినటువంటి ఫ్రీ కోచింగ్ ద్వారా మేము ఈరోజు చాలా నేర్చుకొని జాబ్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన గారికి, ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
మాది తిరువూరు మండలం మునకల్ గ్రామం అండి. నేను డిఎస్సి ఎస్జిటి కోచింగ్కి వచ్చాను. ఇక్కడ మేము ఇంతకుముందు కోచింగ్ అంటే అవనిగడ్డ వెళ్ళాల్సి వచ్చేదండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి మేము రెండు మూడు నెలలు అక్కడ ఉండి తర్వాత ఎన్నో అక్కడ నుంచి వచ్చే వరకు ఒక లక్ష లక్షన్నర అయితే అండి. మా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉండి నేను ఈ సంవత్సరం వెళ్ళాలా వెళ్ళకూడదని కొంచెం టెన్షన్ పడుతున్న తరుణంలో ఇక్కడ ఎమ్మెల్యే గారు మాకు డిఎస్సి కోచింగ్ అని చెప్పడంలోనే నేను చాలా ఆనందపడ్డా. నాలాంటి ఎంతోమందికి ఈ డిఎస్సి కోచింగ్ చాలా ఉపయోగపడుతుందండి. ఒక డిఎస్సి అనే కాదు, ఇక్కడ కానిస్టేబుల్, గ్రూప్ టూ అన్ని అన్ని కోచింగ్లు ఉన్నాయండి. అదొకటను మేము ఫస్ట్ డిఎస్సి కోచింగ్ అంటే ఏ విధంగా అనుకున్నామంటే ఏదో ఇక్కడ ఏదో టీచర్లు లోకల్ వాళ్ళు తీసుకొచ్చి పెడతారేమో అని కొంచెం భయపడడం, చుట్టుపక్కల వాళ్ళు కూడా అలానే చెప్పారు. కానీ దానికి క్వైట్ డిఫరెంట్ అనమాట. ఆపోజిట్గా సారు మాత్రానికి నెంబర్ వన్ ఫ్యాకల్టీ స్టేటస్ స్టేట్లో తీసుకొచ్చారు. ఎట్లా అంటే నేను ఇంతకుముందు డిఎస్సి కోచింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా స్టేట్ ఫేమ్ ఎక్కడ ఎవరెవరు ఉంటారు అన్నది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. ప్రజెంట్ స్టేట్లోనే ఫేమ్ అనమాట వీళ్ళు ఫ్యాకల్టీస్. మేము ఇప్పుడు మొన్న తెలుగు జరిగింది, తర్వాత మ్యాథ్స్ జరిగింది, ఈరోజు G K Madhu sir number one faculty అండి. మేము ఆ విధంగా కూడా చాలా మంచిగా ఫీల్ అవుతున్నాం. ఈ విధంగా కనుక మంచిగా బాగుంది. ఈ ఈ విధంగా ఉంటే మేము ఖచ్చితంగా జాబ్ కొడతామనే కాన్ కాన్ఫిడెన్స్ అయితే మాకు వచ్చింది సార్. అదొకటను మనకి అసలు చుట్టుపక్కల నాకు తెలిసి ఇప్పటి వరకు అసలు డిఎస్సి అంటే అవనిగడ్డ అవనిగడ్డ అవనిగడ్డల కన్నా తలదన్నే విధంగా ఉందండి ఇక్కడ అసలు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా ఆ విషయం. ఇంకోటి ఎమ్మెల్యే గారు అసలు మనకి ఇలాంటి ఎమ్మెల్యే గారు దొరకడం మా అదృష్టంగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయనకు చదువు గురించి, చదువు విలువ గురించి తెలుసు కాబట్టి ఆయన ఈ విధంగా చేశాడు. పోస్టులో పెడతారంటే నేనేదో అనుకున్నా కానీ చాలా చాలా బాగుందండి. ఈ విధంగా మేము ఆయన చేసిన మాకు సహాయానికి మేము చాలా కష్టపడి జాబ్ కొడతాం. అదే విధంగా మేము కూడా ఈ విధంగా సహాయపడటానికి మేము నలుగురు సహాయపడాలని మేము మనసులో అనుకుంటున్నామండి.